కర్నూలు జిల్లా కోసిగిలోని శ్రీ చౌడేశ్వరి పాఠశాల మరియు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో mega PTM parents and teachers సమావేశం నిర్వహించారు. ముందుగా పాఠశాల హెచ్ఎం కృష్ణమూర్తి మరియు ప్రిన్సిపల్ షబానా అజ్మీన్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోసిగి ఎంపీడీఓ మహబూబ్ బాషా, మండల విద్యాధికారి బాలయ్య పాల్గొన్నారు. ఈ సమావేశంలో భాగంగా విద్యార్థిని విద్యార్థుల చదువులపై, వారి క్రమశిక్షణల గురించి, ఇతర రంగాల్లో రాణించాలని, 10వ తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణులు సాధించాలని వారు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ చౌడేశ్వరి పాఠశాల ఎస్ఎంసీ కమిటీ సభ్యులు ఆదిశేషులు, వెంకోబా, లక్ష్మీదేవి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని.
ఇవన్నీ విషయాలు మనం ఇక్కడ చర్చించుకోవడానికి ఈరోజు సమావేశమైనాం. కాబట్టి మరి ఆ విషయాలు మనం అందరూ కూడా ప్రశాంతంగా మనం ఈరోజు కూర్చొని బాగా చర్చించుకుందాం. ఆ తర్వాత మీరు ప్రతి క్లాస్ మీ మీ పిల్లలు చదువుతున్నటువంటి క్లాస్కి వెళ్ళేసి ఆ యొక్క క్లాస్ టీచర్స్తో కూడా మీరు మాట్లాడుకోండి. ఏదైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే కూడా టీచర్కి తెలియజేయండి. ఇంకా విషయాలు ఏమైనా ఉంటే కూడా హెడ్ మాస్టర్గా నేను ఉన్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నిస్సంకోచంగా ఏమి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.